శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండవ తేదీ శనివారం రోజున రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు మొదలుపెట్టినటువంటి ఏ పని అయినా కూడా రేపటి రోజున సజావుగానే పూర్తి కాబోతోంది. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి ఆలోచనలలో స్పష్టత బాగా పెరగనుంది. ప్రశాంతత మీకు రేపటి రోజున వృద్ధి చెందనుంది. మీ సమర్థతకు ప్రశంసలు లభించనున్నాయి. ఈ రాశి వ్యక్తులకు శ్రేయోదాయకమైనటువంటి కాలం అనేది కొనసాగుతోంది. వ్యాపారంలో ధనలాభాలతో పాటు అనుకూల ఫలితాలే ఉండబోతున్నాయి. భూములు, వాహనాలు, గృహ నిర్మాణాది కార్యక్రమాలు అనేవి అనుకూలించనున్నాయి. మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా కూడా తెలివిగానే నిర్ణయం తీసుకోవాలి. వాటిని తెలివిగా అమలు చేయడం ద్వారా మీకు శుభ భవిష్యత్తు లభిస్తుంది. ధర్మ మార్గంలో మీరు చేసే కృషి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అయితే ఉద్యోగంలో కొన్ని కలహాలకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడితే సరిపోతుంది. ఆత్మవిశ్వాసంతో సౌమ్యంగా మీరు రేపటి రోజున ఉండాలి. ఇక పూర్తిగా బాధ్యత మీదే అనుకోకుండా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించాలి. మేషరాశి వారికి చాలా ముఖ్యమైనటువంటి రోజుగా రేపటి రోజు మారనుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు కొన్ని కొత్త పరిచయాల నుండి ప్రయోజనాలను అయితే పొందే అవకాశాలు రాబోతున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి సమాచారం మీరు రేపటి రోజున తెలుసుకుంటూనే ఉంటారు. ఇది మీకు మనస్సుకు ఎంతో సంతోషంగా హాయిని కలిగిస్తుంది. మీ బాధ్యతలను మీరు రేపటి రోజున చక్కగా నెరవేర్చడంలో విజయాన్నే సాధిస్తారు. ఏదైనా పని గురించి మీరు ఆందోళన చెందుతుంటే గనుక అది తొలగిపోతుంది. వ్యాపారం చేసే వ్యక్తులకు మంచి రోజుగా మారనుంది. ఆర్థిక పరంగా రేపటి రోజున మెరుగైన ఫలితాలను మీరు సాధించనున్నారు. కొన్ని వివాదాలు తీరుతాయి. కార్యజయం కనబడుతోంది. చిన్ననాటి సంఘటనలు మీరు రేపటి రోజున గుర్తు తెచ్చుకుంటారు. ఈ రాశి విద్యార్థులకు విద్యా అవకాశాలు పెరగనున్నాయి. వ్యాపారంలోనూ లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు లభిస్తుంది. కొన్ని ఉత్సవాలలో మీరు రేపటి రోజున పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఆప్తులతో వ్యక్తిగత విషయాలను మీరు రేపటి రోజున చర్చించుకుంటారు. ఆస్తి వివాదాల నుండి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన లావాదేవీలు రేపటి రోజున ఒక కొలిక్కి తెచ్చుకుంటారు.
ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగాలలో ఉన్నత స్థితికి మీరు చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారవేత్తలకు ఊహించని పెట్టుబడులు రేపటి రోజున సమకూరే అవకాశం కనిపిస్తోంది. పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు తగినంత ప్రోత్సాహకరంగా రేపటి రోజు మారనుంది. మహిళలకు సంతోషకరమైన కాలం. విద్యార్థులకు అంచనాలు నిజం అవుతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థికంగా శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి ద్వారా మీకు ధనలాభం కలుగనుంది. రేపటి రోజున వ్యాపార సంబంధాలలో ధైర్యంగా ముందుకు వెళ్తారు. తగిన నిర్ణయాలు తీసుకుంటే మంచి లాభాలు పొందుతారు. రేపటి రోజున ఆరోగ్యపరంగా బాగుంది. అనేకమైన ఆలోచనలు మదిలో మెదులుతూనే ఉంటాయి. ఇక ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా బాగా ఆలోచించాలి. కుటుంబ పరంగా అనుకూలత ఏర్పడుతుంది. ఇంట్లోని మనస్పర్ధాలు తొలగిపోతాయి. మేషరాశి వారికి రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలే ఉండబోతున్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈశ్వర ధ్యానం శుభప్రదం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.